నమస్తే. ఈరోజు చాలా హ్యాపీనెస్ ఇచ్చిన డే ఈరోజు మాకు. ఎందుకంటే మా బలిజ మహిళా సంక్షేమ సంఘం స్థాపించి 2 నెలలు మాత్రమే అయింది. ఈ 2 నెలల్లో మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమాలకి డోనర్స్ కూడా చాలా చక్కగా సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి అడపాల సురేష్ గారి జ్ఞాపకార్థం 5,000 అందజేశారు. ఈ అమ్మాయి పేరు నామాల దుర్గా దేవిక. ఈ దేవిక 470 మార్కులకు గాను 443 మార్కులు సాధించింది. దేవిక ముందు ముందు ఎన్నో ఘన విజయాలను సాధించి దేశానికి ఎనలేని కీర్తి తేవాలని మనసారా కోరుకుంటున్నాము.
వసతులు కల్పించి చదువుకోండి అంటేనే పిల్లలకి చాలా కష్టం ఉంది. ఇక్కడికి వచ్చి ఈ ఇల్లు వాతావరణం చూసిన తర్వాత అందులో ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు కూడా ఎక్కువే. ప్రత్యేకంగా చదువుకోవడానికంటూ వీళ్ళకి ఇక్కడ ఇంట్లో ఏం వసతిగా కూడా అంతే కనిపించట్లేదు నాకు. అయినా కూడా ఇటువంటి వాతావరణంలో ఉండి ఈ పాప చదివి 470 మార్కులకు గాను 443 మార్కులు తెచ్చుకునిందంటే చాలా గ్రేట్. అసలు ఈ పాపని అందరూ అభినందించాలి. ఇట్లాంటి పిల్లలకి మనం ప్రోత్సాహం అందించాలంటే వీళ్ళు ఎంతో ఎత్తుకు ఎదుగుతారు బాగా. ఇట్లాంటి పిల్లలు మన ప్రోత్సాహం సమాజం అందించాలి. అందులో భాగంగానే మా బలిజ సేవా సంఘం తరఫున, బలిజ మహిళా సేవా సంఘం తరఫున ఈ పాపకి 5,000 రూపాయల క్యాష్ బహుమతి ఇస్తూ ప్రోత్సహిస్తున్నాము. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఇదివరకే ముగ్గురు పిల్లలకు ఆర్థిక సాయం చేశాము. ఈ పాప నాలుగో పాప. మా సంస్థ పెట్టి 2 నెలలు అయింది ఇప్పటికీ. దాంట్లో మేము సమస్యల పరిష్కార వేదిక అనేది కూడా ఒకటి కొత్తగా ప్రారంభించాము. మీకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే వాటికి మేము మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము వాటికి పరిష్కార మార్గాన్ని చూపిస్తాము. మా ఆఫీసు వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర suneetha seva samstha ఉన్న బిల్డింగ్లోనే మేము కూడా ఆఫీసుని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఏదైనా సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వాటికి పరిష్కార మార్గం చూపిస్తాము. మీ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడతాయి, అవి ఎవరికి బయట తెలియజేయము. కాబట్టి ఏదైనా మీ సమస్యలు ఉంటే మాకు తెలియజేయచ్చు.
25 ఇయర్స్ నుంచి ఉన్నాము. కానీ ఎవరు ఎక్కడ ఇది ఈ పిల్లలు మా పిల్లలు అంత కష్టం చదువుకుంటూ ఉన్నారు కాబట్టి మాకు అంత మాత్రం తెలుసు. కానీ కష్టపడి చదివి పైకి వస్తూ ఉండాలి పిల్లలు. దానివల్ల ఈ అమ్మాయికి మంచి భవిష్యత్తు రావాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను.
ఈ బలిజ మహిళా సంక్షేమ సంఘం తరపున ఈ పాప మంచి మార్కులు తెచ్చుకునింది. ఈ ఇంటి పరిస్థితి చూస్తుంటే ఈ పాప ఇంత మాత్రం మార్కులు తెచ్చుకొని చదువుకొని ఈ మంచి అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. 470కి 443 మార్కులు తెచ్చుకొని మంచి మార్కులు అయితే సాధించింది. ఈ బలిజ మహిళా సంక్షేమ సంఘం తరపున ఈ పాపకి 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అనేది అందించాము. ఇలాంటి పిల్లల్ని మనము ఆ మహిళా సంఘం తరపున ఇంకా అభివృద్ధి కనుక చేస్తే మంచి పొజిషన్లో వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మంచి అభివృద్ధి స్థాయిలోకి వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
క్యాస్ట్ పరంగా సంక్షేమ సంఘం ఏర్పాటు చేయడం అనేది నిజంగా స్టేట్లో ఫస్ట్. ఎందుకంటే జెంట్స్ అంటే ఏదైనా మీటింగ్ అంటే గబగబా వచ్చేస్తారు, కానీ ఇంతమంది మహిళలు రావాలంటే ఇంట్లో వంట చేసుకొని ఒక సేవా కార్యక్రమానికి రావడం నిజంగా కూడా చాలా గొప్ప విషయము. ఈ సంస్థ ఇంకా కూడా ముందు ముందు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తుంది. మహిళా సంక్షేమ సంఘం తరఫున ఈ 2 నెలల్లోనే మేము సమస్య పరిష్కార వేదిక ద్వారా ఒక మహిళని లైంగిక వేధింపుల ద్వారా ఒక అతను వేధిస్తుంటే కంప్లైంట్ చేసి అతను పనిష్మెంట్ ఇప్పించాము. ఇంకొకరికి డెత్ సర్టిఫికేట్ అర్జెంటుగా కావాల్సి వచ్చింది, వాళ్ళు స్టేట్స్కి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు మనకు ఎలక్షన్స్ వల్ల కాలేకపోయింది. కానీ మేము పూనుకొని విషయాన్ని అధికారులకు చెప్పి వాళ్ళకి 2 డేస్లోనే మేము డెత్ సర్టిఫికేట్ తీసి ఇచ్చాము. ఇలా సమస్య పరిష్కార వేదిక ద్వారా కూడా మేము కార్యక్రమాలు చేస్తున్నాము. మా ప్రెసిడెంట్ పద్మ చెప్పినట్టు ఏదైనా సమస్యలుంటే వాళ్ళ పేర్లు బయట చెప్పము, గోప్యంగా ఉంచి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం. ఎందుకంటే మహిళలు అన్ని సమస్యలు అందరితో చెప్పుకోలేరు. కాబట్టి మీరు ఎవరైనా ఏదైనా సమస్య ఉంటే నిరభ్యంతరంగా ఉదయం 9:30 నుంచి సాయంకాలం 5 వరకు suneetha seva samstha కార్యాలయంలోనే ఒక రూమ్ ఏర్పాటు చేస్తున్నాము. మీరు వచ్చి మాకు అర్జీ ఇస్తే మేము తప్పకుండా మీకు సహాయం చేస్తాము. ఇంతమంది మహిళలు వచ్చి మాకు ఈ కార్యక్రమంలో తోడ్పడిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా కూడా ఇది ఇంకా బాగా ముందు ముందు ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తామని అందరికీ కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే నాయన. మీకు ఈ కార్యక్రమం నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి.